ఈ ఏడాది సంక్రాంతి పండుగకి గుంటూరు కారం సినిమాతో మనందరి ముందుకి రాబోతున్నారు సూపర్ స్టార్ మహేష్ బాబు గారు. కలేజా తర్వాత మహేష్ బాబు త్రివిక్రమ్ కాంబినేషన్లో రాబోతున్న సినిమా గుంటూరు కారంపై అందరికీ ఎంతో హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. శ్రీలీల, మీనాక్షి చౌదరి హీరోయిన్లుగా నటిస్తున్న ఈ సినిమాలో జగపతి బాబు, రమ్యకృష్ణ, మలయాళం నటుడు జయరాం, ప్రకాష్ రాజ్, రావు రమేష్ వంటి ఎంతోమంది అగ్రనటులందరూ నటిస్తున్నారు. తమన్ మ్యూజిక్ డైరెక్షన్లో రిలీజ్ అయిన కొన్ని పాటలు ఇప్పటికే ప్రేక్షకులందరినీ చాలా అలరిస్తున్నాయి. గుంటూరులో జరిగిన ప్రీ రిలీజ్ ఈవెంట్లో మహేష్ బాబు ఎంతో ఎమోషనల్గా ఇచ్చిన స్పీచ్ మీరందరూ కూడా ఇక్కడ వినేయండి.
కానీ ఈసారి ఎందుకో కొంచెం కొత్తగా ఉంది. ఎందుకంటే నాన్నగారు మన మధ్యన లేరు, అందువల్లేమో. ఆయన నా సినిమా చూసి రికార్డుల గురించి, కలెక్షన్ గురించి చెప్తుంటే చాలా ఆనందం వేసేది. ఆ ఫోన్ కాల్ కోసం ఎదురు చూస్తూ ఉండేవాడిని. దానికోసమేగా ఇవన్నీ ఈ సినిమాలు ఇవన్నీ. ఇప్పుడు అవన్నీ మీరే చెప్పాలి నాకు. ఇక నుంచి మీరే నాకు అమ్మ, మీరే నాకు నాన్న, మీరే నాకు అన్నీ, నాకు అన్నీ. మీ ఆశీస్సులు అభిమానం ఎప్పుడు నా దగ్గరే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
గుంటూరు కారం సినిమాని తప్పకుండా అందరూ థియేటర్స్లో చూసేయండి. Please subscribe to cinema Pichollu.